మరి మందులు లేకుండా కంట్రోల్లో ఉంచుకోవాలి బీపీ, ఏం చేయాలి?
అఫ్కోర్స్ ఇందాక చెప్పినట్టే అన్ని లైఫ్ లైఫ్ స్టైల్ చేంజెస్ చేయాలి.
హ్మ్.
ఫస్ట్ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ జనరేషన్లో స్ట్రెస్ ఒకటి.
హ్మ్.
ఇంకా జెంట్స్లో అయితే చాలా మటుకు they have to avoid whatever వాళ్ళ బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నవన్నీ మానుకుంటే మంచిది.
హ్మ్.
తర్వాత ఈటింగ్ హ్యాబిట్స్లో నేను ఇందాక చెప్పినట్టు మంచి ఫు ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఆయిలీ ఫుడ్స్ తగ్గించేసుకోవడం, జంక్ ఫుడ్ తినకుండా ఉండడం, ఇలాంటి ఈటింగ్ హ్యాబిట్స్ కూడా చేసి, తర్వాత రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయడము,
హ్మ్.
లేదంటే రెగ్యులర్ ఎక్సర్సైజ్, మంచి స్లీప్ ఉండడము, మంచి నిద్ర.
హ్మ్.
ఎందుకంటే కనీసం సెవెన్ టు ఎయిట్ అవర్స్ నిద్ర ఉండాలి. నిద్ర కూడా లేకున్న వాళ్ళకి కూడా బీపీ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్.
సో ఇది ఇవన్నీ ఒకవేళ ఫాలో అవ్వగలిగితే, రెగ్యులర్ ఎక్సర్సైజ్ అంటే ఇందాక చెప్పినట్టు వాకింగ్ కానీ జాగింగ్ కానీ, తర్వాత కొంత మంచి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం, ఫిజికల్ రిలాక్సేషన్, బాడీ ఎప్పుడైతే రెస్ట్ అవసరం అవుతుందో రెస్ట్ తీసుకోవడం, just breathing exercises, slow breathing exercise చేయడం, ఇవన్నీ చేస్తే we can control B P.
హ్మ్. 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 Okay.
అది ఏంటి before fifty four sixty years లోపల వాళ్ళకి.
హ్మ్.
సిక్స్టీ ఇయర్స్కి వచ్చేసరికి ఏమవుతుందంటే నార్మల్గా ఏజింగ్ ప్రాసెస్ అవుతుంది కాబట్టి డీజనరేటివ్ చేంజెస్ వస్తాయి కాబట్టి వాళ్ళకి వాళ్ళకి మటుకు కంపల్సరీ మెడికేషన్స్ కూడా తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ప్లస్ ఇది ఫాలో అవుతూ ఉండాలి.
కొంతమందిలో చూస్తే మెడిసిన్ వాడినా కూడా వాళ్ళకెందుకు బీపీ అనేది కంట్రోల్‌లో ఉండదండి జనరల్‌గా?
అది జెనెటిక్ ఫ్యాక్టర్ ఏమైనా ఉంది అనుకోండి, అంటే ఆల్రెడీ వాళ్ళు
ఓకే. అంటే వాళ్ళు డోస్‌ని పెంచాలంటారా? లేకపోతే ఎట్లా?
అంటే ఇందాక చెప్పినట్టు ఎక్కువ అధికంగా హై వెళ్ళకుండా మనం కంట్రోల్ చేయడానికి డోస్ పెంచవచ్చు.
ఓకే.
ఎందుకంటే మెడిసిన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి అలోపతిక్లో అయితే.
హ్మ్.
ఇప్పుడు హోమియోపతిక్లో మీరు వచ్చారనుకోండి, హోమియోపతిక్లో కూడా మీరు డైరెక్ట్ బీపీ కోసం మెడిసిన్ అని సాధారణంగా రారు, అంటే సిమ్టమ్స్ ఉండవు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఏదైనా వాళ్ళు నార్మల్గా చెకప్స్ టెస్ట్కి వెళ్ళినప్పుడే మీకు బీపీది బయటపడుతుంది కొన్నిటికి.
హ్మ్.
కానీ కొన్ని విషయాలు ఏదైనా వేరే సిమ్టమ్స్ తోటి వచ్చారనుకోండి, అప్పుడు మేము బీపీ కూడా రొటీన్గా చెకప్ చేస్తాం.
హ్మ్.
అప్పుడు బీపీ ఉందనుకోండి, మేము ఆ దాన్ని కూడా కన్సిడర్ చేసుకొని అప్పుడు మెడిసిన్ ఇస్తాం.
ఓకే. హ్మ్. ఓకే. అంటే హోమియోపతిలో ట్రీట్మెంట్ అనేది ఎట్లా ఉంటుంది?
సో
అంటే ఆహ్, మెడిసిన్ ఇంకా యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా చేస్తారా? లేకపోతే కంట్రోల్‌లో ఉండేలాగా మెడిసిన్ ఇస్తారా? లేకపోతే అసలు ఇంకా రిపీట్ అవ్వదా?
కంట్రోల్ ఉండడానికి ఇవ్వచ్చమ్మా.
ఓకే.
ఎందుకంటే రిపీట్ అవ్వడం అంటే ప్రెషర్ అనేది ఎప్పుడు ఉండాల్సిందే బాడీలో, బ్లడ్ బ్లడ్కి ఒక ప్రెషర్ అంటూ ఉండాల్సిందే.
అవును.
సో అది నార్మల్ కంట్రోల్లో ఉండేటట్టు చూస్తాం మేము ఇచ్చే medicine.
హ్మ్. హ్మ్.
It is not completely curable అని కాదు, అది రాకుండా ఉండడం అనేది కాకుండా కంట్రోల్లో ఎప్పుడు ఒక లెవెల్కి, it should not cross the
హ్మ్. హ్మ్.
Next level.
Next level అలా అలా ఇవ్వచ్చు మనం మెడిసిన్స్ హోమియోపతిక్లో.
Okay.
సో హోమియోపతిక్లో మనం ఎలాంటి వాళ్ళ సిమ్టమ్స్ నేను ఇందాక ఎప్పుడు చెప్తాను, వాళ్ళ లక్షణాలు తీసుకోవాలి. అంటే వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకునే, వాళ్ళ హ్యాబిట్స్ ఏంటి, వాళ్ళ ఫుడ్ తీసుకునేది, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు అన్నిటికీ, అంటే ఆ సిమ్టమ్స్ని బట్టి మేము పర్టికులర్ మెడిసిన్ ఇస్తామన్నమాట.
హ్మ్.
It is not ఒకటే మెడిసిన్ అందరికీ ఇవ్వడానికి ఉండదు. సో అలా వాళ్ళ సిమ్టమ్స్ వాళ్ళ లక్షణాలు బట్టి ఆ మెడిసిన్ ఇస్తాం.
హ్మ్.
సో ఆ మెడిసిన్ వాళ్ళకి పనిచేస్తుంది, తర్వాత బీపీ లెవెల్ని కూడా కంట్రోల్లో పెడుతుంది.
ఓకే.